రాజేంద్ర ప్రసాద్ ప్రణతిపై చాలా కోపంతో ఉండి అక్కడ ఉన్న అవని వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. అక్కడికి రాగానే అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏంటి మామయ్య వచ్చినట్టుగా ఉన్నారా అని చెప్పి హాల్లోనికి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే లోపలికి వస్తాడు. అది చూసి అవని అయితే మామయ్య గారు అని చెప్పి అంటుంది. ఏది ఆ పనికి మాలిందా ఎక్కడ ఉంది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ ప్రణతిని అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే బయటకు వస్తుంది. బయటకు రాగానే నాన్న అంటుంది. నోర్మి, నీలాంటి పనికి మాలిన దాన్ని కన్నందుకు మా తల్లిదండ్రులం మేము ఎంత బాధపడుతున్నామో తెలుసా? అసలు నీలాంటి వాళ్ళు ఉంటేనే కదా ఇలాంటి తల్లిదండ్రులకి బాధ. తల్లిదండ్రులు ఇలా నిలబెట్టడం నీకు సిగ్గుగా లేదా? అయినా నువ్వు అలాంటి పనికి మాలిన పని చేస్తావని నేను కల్లా కూడా ఊహించలేదు. అందుకే ఇలాంటి కూతురు ఉండడం చాలా దరిద్రం. అందుకే అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే తన చేతిలో ఉన్న గన్ తీసుకొని ప్రణతి వైపు అయితే గురి పెడతాడు. అది చూసి అవని అయితే మామయ్య గారు ఏం చేస్తున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయినా సరే రాజేంద్ర ప్రసాద్ పట్టించుకోకుండా ఆ ప్రణతిని కాల్చడానికైతే రివాల్వర్ని చూపిస్తాడు. ఇక ప్రణతి వైపు పెట్టి ఇలా బుల్లెట్ దించబోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న భరత్ అడ్డుకుంటాడు. ఇక భరత్ కన్నా ముందు అవని వచ్చి మామయ్య గారు ఆపండి అని చెప్పి అలా అడ్డుకుంటుంది. అడ్డుకున్నా సరే ఆగకుండా రాజేంద్ర ప్రసాద్ బుల్లెట్ని దించేస్తాడు. దాంతో అవని కడుపులో అయితే ఆ బుల్లెట్ దిగిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్, కమల్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా ఒక్కసారికి షాక్ అయిపోతారు. ఇక వదిన అంటూ పరిగెత్తుకుంటూ కమల్ వాళ్ళైతే అవని దగ్గరకు వస్తారు. ఇక వదిన వదిన అంటూ అక్కడ ఉన్న ప్రణతి, భరత్ వీళ్ళందరూ కూడా అవనిని పట్టుకుంటారు. ఇక అవని అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి అక్షయ్, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. If you like this video please like, share and subscribe friends.